అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం పోలి గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. కన్నతల్లిని తరచూ అనుమానంతో నిందిస్తూ వేధిస్తున్నాడు అని తల్లిదండ్రులు కన్న కొడుకుని దారుణంగా హతమార్చారు. రాజంపేట మండలం మన్నూరు రూరల్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశంలో ఈ మేరకు రూరల్ సిఐ మొహమ్మద్ అలీ ముద్దాయిలను హాజరుపరిచి వివరాలను వెల్లడించారు. గౌనుపురి చరణ్ రాజంపేట పట్టణంలో యమహా షోరూంలో పనిచేస్తున్నాడు. తండ్రి నరసరాజు 18 సంవత్సరాల క్రితం జీవనోపాధి నిమిత్తం కువైట్కు వెళ్లాడు. తల్లి గౌనీపురి లలిత చరణ్తో పాటు మరో కుమారుడు వరుణ్తో కలిసి ఉంటుంది. అయితే చరణ్ వ్యసనాలకు బానిసై తల్లిని వేధించేవాడు. ఆ వేధింపులు భరించలేక తల్లి లలిత కువైట్లో ఉన్న భర్త నరసరాజుకు ఫిర్యాదు చేసింది. ఈ మేరకు నరసరాజు ఆదివారం పోలీలోని సొంత ఇంటికి చేరుకుని తప్పతాగిన కొడుకు చరణ్కు తల్లిదండ్రులు నచ్చచెప్పేందుకు ప్రయత్నం చేయగా వినకపోవడంతో పాటు ఎదురు తిరగడంతో తాగి పడిపోయిన కొడుకును తల్లి లలిత టవల్తో కాళ్ళు చేతులు కట్టేయగా, భర్త నరసరాజు టవల్తో కన్న కొడుకు చరణ్ను గొంతుకు చుట్టూ చంపేశారు.
నిన్నటి దినం పోలి గ్రామము రాజంపేట మండలం నందు మాకు ఒక ఫిర్యాదు వచ్చింది. ఆ ఫిర్యాదు ప్రకారము మేము కేసు నమోదు చేసి దానిపైన ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. దీని ప్రకారం ఏమనంటే మనకు చరణ్ కుమార్ రాజు వయసు 19 ఏళ్ళు. ఇతను వచ్చేసి ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యి మనకు యమహా షోరూమ్ బైపాస్ రోడ్లో యమహా షోరూమ్ నందు పనిచేస్తూ ఉంటాడు. ఈ అబ్బాయి కొంచెము చెడు వ్యసనాలకు బానిస అయ్యి ఉంటాడు. అలాగే వీళ్ళ తండ్రి వచ్చేసి లక్ష్మీ నరసరాజు, అలాగే తల్లి వచ్చి లలితమ్మ. ఈ లక్ష్మీ నరసరాజు వచ్చేసి దాదాపు ఒక 18 సంవత్సరాల నుంచి కువైట్కి వెళ్ళి అతను డ్రైవర్ పని చేసుకుంటూ జీవనోపాధి చేసుకుంటున్నాడు. వీళ్ళ మదర్ వచ్చేసి లలితమ్మ అనేటువంటి ఆమె పోలి గ్రామంలో ఉంటుంది. వీళ్ళకు ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. అంటే ఎవరైతే చనిపోయినాడో ఆ అబ్బాయి వచ్చేసి ఇంటర్మీడియట్ చదువుతున్నాడు. ఇతను వచ్చేసి చెడు వ్యసనాలు బానిస ఎక్కువగా, అలాగే వీళ్ళ మదర్ పైన కొంచెం సస్పెక్ట్గా చేస్తున్నాడు. అంటే నువ్వు సరిగా అందరితో మాట్లాడుతున్నావు అట్లా ఇట్లా అని చెప్పేసి, అంటే దాని పరంగా అయ్యి ఇట్లా చెప్పకూడదు నాయనా, ఈ విధంగా ఉండకూడదు అది ఇది అంటే అందరినీ చెప్పేదే అని చెప్పేసి ఇతను వాగ్వాదం చేసుకొని ఇట చేస్తా ఉంటే ఈమె వచ్చేసి వాళ్ళ భర్తకు కువైట్లో ఉండే అతనికి ఫోన్ చేసి చెప్తుంది, ఈ విధంగా చెప్తున్నాడని చెప్పేసి. ఆయన మనకు 12వ తేదీ రాత్రి ఇక్కడ దిగడం జరిగింది. 13వ తేదీ మార్నింగ్ వచ్చేసి ఇక్కడ వాళ్ళతో మాట్లాడడం జరగడం అన్నీ జరుగుతుంది. 13వ తేదీ రాత్రి ఇతను మళ్ళీ తాగి ఇంటికి వస్తాడు, చరణ్ కుమార్ రాజు. వారికి వీళ్ళ తల్లిదండ్రులకి ఇద్దరికి ముగ్గురికి వాగ్వాదం జరుగుతుంది. ఆ వాగ్వాదంలో ఇట్లాంటి కొడుకు ఉంటే ఏమి పోతే ఏమి చెప్పేసి కొడుకును ఇంట్లోనే అక్కడ ఉండేటువంటి టర్కీ టవల్ తీసుకునేసి చింపి ఈమె ఎవరైతే లలిత ఉందో తల్లి చేతులు కాళ్ళు కట్టేస్తుంది. అతను తండ్రి వచ్చేసి టవల్ తీసుకునేసి గొంతు బిగించి చంపేశాడు. ఈ కేసులో దర్యాప్తులో భాగంగా మాకు పిఎం రిపోర్ట్లో భాగంగా అలాగే దర్యాప్తులో భాగంగా మేము వెంటనే మా సిబ్బంది మేము దర్యాప్తు చేసి వాళ్ళని ఈరోజు మధ్యాహ్నం మనకు పోలి కట్ట వద్ద ఉంటే వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే నేరానికి ఉపయోగించినటువంటి టవల్ను కూడా సీజ్ చేయడం జరిగింది. వీరు ఇరువురిని అరెస్ట్ చేసి ఇప్పుడు ప్రజెంట్ హాస్పిటల్ పంపించి రేపు రిమాండ్ పంపడం జరుగుతుంది. Thank you.